నిరుద్యోగ ఇరవై వేల ఉద్యోగాలు ఇస్తామని అన్నారు, ఒక్క ఉద్యోగం కూడా లేదు. సరే, దాన్ని స్కిల్ డెవలప్మెంట్లో కలిపేసామని అంటున్నారు. నేను ఈ తణుకులో ఎంతమందికి స్కిల్ డెవలప్మెంట్లో కలిపి ఉద్యోగాలు ఇచ్చారు నాకు ఇక్కడ ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను నేను, రాష్ట్రం తరపుని ఎన్ని ఉద్యోగాలు మీరు ఇచ్చారు స్కిల్ డెవలప్మెంట్లో కలిపేశానన్న మీరు ఎన్ని మూడు వేల రూపాయలు ఎగనామం పెట్టారు, స్కిల్ డెవలప్మెంట్ అన్నారు, ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు నాకు లెక్క చెప్పాలి. అలాగే పీ ఫోర్ పీ ఫోర్ నేను లాస్ట్ టైం మాట్లాడితే ఎగతాళిగా మాట్లాడారు కొంతమంది. ఇవాళ పీ ఫోర్ తీసుకెళ్ళి టీచర్స్, సెక్రటరియట్ ఎంప్లాయీస్, డబ్బున్న వాళ్ళు, డబ్బున్న కంపెనీలు వాళ్ళు దత్తత తీసుకోవాలంట కుటుంబాలు. అది మీ పత్రిక, మీ టీవీ ఉతికి ఆరపారేసింది మిమ్మల్ని నిన్న. మేమేమనలేదు, మీరే మీ పత్రికే ఉతికారేసేసింది మిమ్మల్ని. ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ టీవీ, అసలు ఇది ఎవడ పెట్టాడు, ఇది అయ్యేదా, పేదరికాన్ని ఎలా రూపుమారుతారు, ఎవడో ఒకటి చెప్పిన దాని వెనకాల ఈ చంద్రబాబు నాయుడు వెళ్ళిపోతున్నారు. మీ పత్ మా సాక్షి కాదు కదా, మీ పత్రికే కదా, మీ టీవీనే కదా. ఎవరిస్తారు, ఎవరు చేస్తారని నేను అడుగుతున్నాను. నేను ఈ రాధాకృష్ణ గారిని నేను అడుగుతున్నా, రాష్ట్రం వదిలేసేయండి. రాధాకృష్ణ గారు కానీ, వాళ్ళ బ్రదర్స్ కానీ, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, మరి ఎంతమందికి మీ పీ ఫోర్లో పెట్టి ఎన్ని పెన్షన్స్ ఇచ్చారు, ఎంత బాగోగులు ఆ కుటుంబాలు చూశారు, ఎంతమందికి సాయం చేశారో నాకు లెక్క చెప్పాలి. సరే, మీరు మీరు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు పీ ఫోర్లో పేదరికం లేకుండా నిర్మూలించేస్తానంటున్నారు. సరే, పేదరికం గురించి మీరు తీసుకుని ఎంతమందికి నాకు ఇచ్చారో లెక్క చెప్పాలి. ఎంతమందికి ఉద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వలేదన్నారు, దాన్ని దాంట్లో సివిల్ స్కిల్ డెవలప్మెంట్లో కలిపేసి ఉద్యోగాలు వేస్తామన్నారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? పీ ఫోర్లో ఎంత కుటుంబాలకు పెన్షన్లు ఇచ్చారు, వాళ్ళని ఎంతమందికి సహాయపడ్డారు? నాకు ఇది లెక్క చెప్పాలి, చెప్పి తీరాలి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేశారు. సంవత్సరం ఐదు మాసాలు అవుతుంది, ఏం చేశారని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు, రెండు లక్షల కోట్లు అప్పు చేశారు. మేము మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అప్పు చేస్తే నిన్న ఏఎంసీ దాంట్లో అడుగుతారు మొత్తం రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. నాశనం చేసింది మీరు, రాష్ట్రాన్ని తగలేస్తున్నది మీరు, ప్రజల్ని నిరు డబ్బున్న వాళ్ళని పేదవాళ్ళు చేస్తున్నది మీరు. ఇవాళ ఏ పథకం కూడా అమలు చేయకుండా డబ్బులు ఇంకా పిండుకుంటూ కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేసి మీరు ఏదైతే పగలమూటమన్న మీటర్లు పెట్టి ఇవాళ షాపుల వాళ్ళకి బిజినెస్ లేకుండా రాష్ట్రం ఎక్కడికో తీసుకుపోయారు. ఇక్కడ కాదు, ఎక్కడికో కిందకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చింది ఇవాళ. ఇవాళ రాష్ట్రంలో జిఎస్టి కొనుగోలు శక్తి భారతదేశంలో నెంబర్ వన్ ఉందా లేదా? ఆంధ్రప్రదేశ్ ఇవాళ బీహార్ కన్నా కిందకి వెళ్ళిపోయింది. ఇవాళ బీహార్ మనకన్నా బాగుంది. ఇది మీ డెవలప్మెంట్. ఇవాళ స్కూల్ చదువులు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు భారతదేశంలో స్కూల్స్లో నెంబర్ వన్ ఉన్నాం. ఇవాళ పదిహేను పదహారు స్థానానికి పడిపోయాం. అది మీ గొప్పతనం. ఇవాళ ఇండస్ట్రీస్ ఎక్కడికో వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళని కూడా పిలిపించి ఇక్కడ కార్యక్రమాలు చేసే కార్యక్రమం చేశారు. ఏం చేశారు మీరు? ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టి ఐదు మెడికల్ కాలేజీలు రన్నింగ్లోకి తెచ్చారు. ఉన్న వాటిని ఏ రకంగా అమ్ముకు దొబ్బాలని చూస్తున్నారు మీరు. ఇవాళ ప్రభుత్వానికి ఆస్తిని కల్పించబోయి పేదలకి డాక్టర్లు చేయకపోగా మరి ఎన్ని మెడికల్ సీట్లు మీరు వెనక్కి రాసి పంపించేశారు. ఇది దుర్మార్గం కాదా అని అడుగుతాను. ఎక్కడుంది మీ రాష్ట్రం? అధోగతికి పోతా ఉంది. ఇవాళ పోర్ట్లు జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు, జట్టీలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. ఏదైతే ఆ సినిమా ఉందో మరి గుజరాత్ వెళ్ళి మనకి పాకిస్తాన్ జైల్లో ఉన్నారో అక్కడికి వెళ్ళి గుజరాత్ వెళ్ళి చేపలు పడతాం ఏంటి అని ఇక్కడే జట్టీలు ఉండాలని, ఇక్కడే మన వాళ్ళు బతకాలని ఏర్పాటు చేశారు ఇవాళ జట్టీలు జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామాల్లో చూడండి, సెక్రటరీ బిల్డింగ్లు కట్టాం, ఆర్బీకేలు కట్టాం, మరి హెల్త్ సెంటర్లు కట్టాం. ఊరికో డాక్టర్ ఇంటికో డాక్టర్ని పెడితే ఎక్కడ డాక్టర్లు, ఎక్కడ హెల్త్ సెంటర్లు, ఎక్కడ ఆర్బీకేలు? ఇవాళ బ్రోకర్ చేతుల్లోకి వెళ్ళిపోయింది ధాన్యం రేట్లు కొనటానికి మూడు వందలు నాలుగు వందల రూపాయలు అన్యాయం అయిపోయారు రైతులు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది మీరు కాదా అని అడుగుతున్నాను నేను. సమాధానం చెప్పండి. రెండు లక్షల కోట్లు అప్పు చేసి ఏం చేశారు? ఈ రాష్ట్రంలో ఏదీ లేదు. ఇవాళ కాపు నేస్తం ఇచ్చాం మేము. కాపుల్లో ఉన్న ఎంతో మందికి మరి వాహన మిత్ర ఇచ్చాం. కాపుల్లో ఉన్న ఎంతో మందికి బిజినెస్ చేసుకున్న వాళ్ళు, తోపుడు పడిన వాళ్ళందరికీ కూడా మేము పదివేల రూపాయలు ఇచ్చాం.
మీరు ఏం చేశారని అడుగుతున్నాను. ఎంతో మంది రైతులకి రైతు భరోసా అందించాం, గిట్టుబాటు ధర అందించాం, సకాలంలో గ్రామంలో యూరియాలు అందించాం, పురుగు మందులు అందించాం, నాణ్యమైన రేటుకి ఇచ్చాం. ఇవాళ మీరేం చేశారు? ఇవాళ.